Jeremiah chapter 48 verse 10 దయచదుదాం. ఇర్మియా గ్రంథము 48:10 మాటలు ఒక చక్కటి మాట అక్కడ రాయబడింది. దయచేసి పరిశుద్ధ గ్రంథం అందరూ తెరుద్దాం.
యెహోవా కార్యమును
యెహోవా కార్యములు
అశ్రద్ధగా చేయువాడు
అశ్రద్ధగా చేయువాడు
శాపగ్రస్తుడగునుగాక.
శాపగ్రస్తుడు అగునుగాక. హల్లెలూయా. ఈ మాటని ధ్యానిస్తున్నప్పుడు నిజంగా యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు అగునుగాక. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్య ప్రకారం వెళ్తే ఎన్నో శాపాలు గురి తెచ్చుకుంటే, ఎన్నో శాపాలు. నిజంగా యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడంట ఏంటంట? శాపగ్రస్తుడగునుగాక. మీరు కూర్చోండి, కూర్చోండి. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు ఏంటంట? శాపగ్రస్తుడు. ఇది చాలా భయంకరమైన విషయం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమ, నిజంగా ఈ రెండవ ఆరాధనలో ఈ గడిచిన నెలంతా దేవుడు చక్కటి అవకాశం, లేకపోతే రక్షణ మనకు దేవుడు కాపుదల, కృపా క్షేమాన్ని అనుగ్రహించి ఈ నూతన నెలలో కదా, గడిచిన సంవత్సరంలో 11 నెలలు గతించాయి. 11 నెలలు అద్భుతమైన సంరక్షణ, ఆయన కాపుదల, ఆయన రెక్కల చాటులు మనందరినీ భద్రపరిచి ఈ నూతన నెలలోకి కదా, ఈ సంవత్సరపు చివరి నెలలోకి అడుగు పెట్టడానికి కృప చూపించాడు. ఈ నెల ఎలాంటిది? ఈ నెల ఏంటి? డిసెంబర్ మాసం. ఈ నెల అంటే ఎంతమందికి ఇష్టము? ఎందుకు ఈ నెల అంటే ఎందుకు ఇష్టం? ఏసే పుట్టాడు, క్రిస్మస్ కాబట్టి ఈ నెల అంతా మనం ఎంజాయ్ చేయొచ్చు దేవునిలో. బయట కాదు, లోకస్తులు కాదు, దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని, ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు, లోక రక్షకుడుగా పుట్టాడు. కాబట్టి ఈ నెలంతా నిజంగా అద్భుతమైన సన్నిధి చేత ప్రభు మనల్ని నింపబోతున్నాడు. నీ కుటుంబంలో, నా కుటుంబంలో, మన కుటుంబాల్లో దేవుడు ఏం చేయబోతున్నాడు? లోక రక్షకుడుగా జన్మించబోతున్నాడు. అందును బట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. నిజంగా ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు నిజంగా దేవుని యొక్క కార్యములు చేయడానికి తన యందు విశ్వాసం ఉంచిన వారిని దేవుడు ఏం చేశాడంట? ఏర్పరచుకున్నాడు. నిజంగా ఆయన కార్యాలు చేసేవారిని దేవుడు ఏం చేశాడంట? ఏర్పరచుకున్నాడు. నిజంగా అయితే కొన్నిసార్లు ఒకవేళ మనం అప్పగించిన ఆ పనిలో నమ్మకంగా లేకపోతే మనం అశ్రద్ధ చేసినట్టే. అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు, అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును.
ఈరోజు ప్రియదేని బిడ్డ, చాలా భయంకరమైన మాట మనం వింటున్నాం. నిజంగా సాధ్యమైనంత వరకు మనం ఎట్లుండో తెలుసా, దేవుని కార్యాలు అశ్రద్ధగా మనం చేయడానికి వీల్లేదు. దేవుని పనులు దేవుని కొరకు మనం అశ్రద్ధగా ఉండడానికి వీల్లేదు. దేవునికి అప్పగించిన, నీకు నాకు అప్పగించిన పనుల్లో మనం ఏం చేయాలి? బాధ్యతగా, నమ్మకంగా, అశ్రద్ధగా చేయకుండా మనం ఏం చేయాలి? దేవుని కొరకు సాధ్యమైనంత వరకు మనము మన చెమటోడ్చి, లేకపోతే మనం ఎంత ప్రయాసపడాలో అంత ప్రయాసపడుతూ దేవుని పనులు చేసేవారుగా ఉండాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, లోక రక్షకుడు పుట్టాడు కాబట్టి సంవత్సరం సంవత్సరం మనం క్రిస్మస్ జరుపుతున్నాం, అది మామూలే. కానీ ఈ సంవత్సరంలో నిజంగానే దేవుని కొరకు, నిజంగా దేవుడు నా హృదయంలో పుట్టాడు, జన్మించాడా, లోక రక్షకుడు నా జీవితంలో ఉన్నాడా అని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. అందుకే సాధ్యమైనంత వరకు మనం ఏం చేయాలి? దేవుని కార్యాలను అశ్రద్ధ చేయకూడదు. నిజంగా దేవుని మందిరం, మన మందిరంలో నిజంగా చాలా అద్భుతమైన వ్యక్తులు సంఘం మన దేవుడు ఇచ్చాడు. నిజంగా అద్భుతమైన వ్యక్తులు సంఘాన్ని దేవుడు మనకిచ్చాడు. నిజంగా దేవుని కొరకు ప్రయాసపడే బిడ్డలను దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. మన మందిరంలో చాలామంది బిడ్డలు దేవుని కొరకు పనిచేసేవారుగా ఉన్నారు. రాత్రనక పగలనక దేవుని కొరకు నిలబడేవారు చాలామంది. దేవుని పనుల పట్ల ఆసక్తి కలిగిన వారు, అశ్రద్ధగా కాకుండా శ్రద్ధగా చేసేవారు చాలామంది ఉన్నారు. అందరిని బట్టి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా కార్యములు అశ్రద్ధ చేయవారు ఏమవుతారంట? శాపగ్రస్తుడు. కానీ ఆ మాట మనకు వర్తించదు ప్రియదేని బిడ్డ. నిజంగా ఏ పని అయితే నమ్మకంగా నువ్వు చేస్తున్నావో నిజంగా వారికి ఆ మాట వర్తించదు. ఎవరికి వర్తిస్తుందంటే యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేయవారికి వర్తిస్తుంది. కానీ మన సంఘంలో ఉన్న వారు ఆ విధంగా లేరు. అందరూ దేవుని కొరకు పరిగెట్టుకుంటూ వచ్చేవారే ఉన్నారు ప్రియదేవుడు. అందరూ దేవుని కొరకు, దేవుని సువార్త అన్నా, దేవుని పని అన్నా, దేవుని కొరకు ఏం చేసేవారు? పరిగెట్టుకుంటూ దేవుని సన్నిధిలో గడపడానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. అందరిని బట్టి మనం దేవుని స్తుతించాలి. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరి జీవితంలో నిజంగా దేవుడు అశ్రద్ధ, యెహోవా కార్యాలు అశ్రద్ధ చేయవాడు శాపగ్రస్తుడు. చూద్దాం, చూడండి దేవుని వాక్యంలో 20 అధ్యాయం, సంఖ్యాకాండము 20 అధ్యాయము, సంఖ్యాకాండం 20 అధ్యాయము, సంఖ్యాకాండం 20 అధ్యాయము మొదటి వచనాలను చూద్దాం దయచేసి.
మొదటి నెలయందు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము
ఇశ్రాయేలు సర్వ సమాజము
సీను అరణ్యమునకు రాగా
సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి.
ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను.
అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను.
ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున
ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున
వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి.
మోషే అహరోన్లకు విరోధంగా పోగైరి.
జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు
జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎడల ఎంతో మేలు.
మేమును చనిపోయిన ఎడల ఎంతో మేలు. అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి
అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యంలోనికి
యెహోవా సమాజమును మీరేల తెచ్చితిరి?
యెహోవా సమాజంను మీరేలా తెచ్చిరి. చాలు. ఇక్కడ చూసి 12వ వచనం దయచేసి చూద్దాం. 12వ వచనం.
అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలుల కన్నుల ఎదుట
అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకపోయినరు గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకని పోరని చెప్పెను.
నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను.
హల్లెలూయా. దేవుడు ఆజ్ఞాపించిన దానిని చేయడంలో అశ్రద్ధ కలిగిన వారిగా మనం ఉండాలంట, శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని ఆజ్ఞాపించిన పనులన్నింటిలో మనం ఎట్లుండాలంట? శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలి. ఇక్కడ మనం చూస్తే మోషే జీవితంలో చూస్తే నీళ్లు వాళ్ళ ఇజ్రాయెల్ ప్రజలకు నీళ్లు లేవు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. వారు ఏం చేశారంటే దేవుడు అన్నాడు, నీవు బండతో మాట్లాడు అన్నాడు. ఎవరు? దేవుడు. ఎవరితో? మోషేతో అన్నాడు. నువ్వు బండతో మాట్లాడంటే మోషే ఏం చేశాడు? బండను కొట్టాడు. అంటే అశ్రద్ధగా చేశాడు. విన్నాడు, కానీ ఎప్పుడైతే బండను కొట్టాడో నీళ్ళు వచ్చాయా? సముద్రం అంత నీళ్ళు వచ్చాయి. నిజంగా ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఈ వ్యక్తి మోషే కొంచెం అశ్రద్ధ చూపించిన దేవుడు వారికి కావలసిన నీరును వారికి అనుగ్రహించాడు. మీరు ఒకసారి గమనించండి, వీరు అశ్రద్ధగా చేసిన దేవుడికి అప్పుడు ఏం కావాలో వారికి సహాయం చేసిన గొప్ప దేవుడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, కొన్నిసార్లు మనం కూడా అశ్రద్ధగా చేస్తూ ఉంటాం. మనకు అప్పగించిన పనులు అంత చక్కగా శ్రద్ధగా చేయం, ఆసక్తిగా చేయం, కానీ అశ్రద్ధగా చేస్తూ ఉంటాం. అయితే దానివల్ల పర్యవసానాలు కొన్ని అనుభవిస్తూ ఉంటాం. సేమ్ అదేవిధంగా మోషే జీవితంలో దేవుడు బండతోనూ మాట్లాడు అన్నాడు, కానీ మోషే ఏం చేశాడు? బండను ఏం చేశాడంట? కొట్టాడు. నీళ్ళు వచ్చాయి, నీళ్ళు తాగారు, వాళ్ళు తృప్తి పొందారు. అయితే దేవుడు మోషే కొంతమంది వ్యక్తులకి ఏం చేయలేదు, ఆ ఇజ్రాయెల్ పాలు తేనెలు ప్రవహించే దేశంలో వెళ్ళడానికి వారకు లేదు. ఎందుకో తెలుసా? మోషే ఏం చేశాడు? బండతో మాట్లాడంటే బండను ఏం చేశాడు? కొట్టాడు. అశ్రద్ధగా చేశాడు. కాబట్టి అతడు ఏమయ్యాడు? ఆ కనాను దేశంలో పాలు పొందలేని స్థితిలోకి ఉన్నాడు. హల్లెలూయా. మోషే ఎవరండి? దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి. ఆ ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తులోంచి బయటికి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు ఏమయ్యాడు? చివరి కనాను దేశానికి వెళ్ళలేని పరిస్థితులకు ఎందుకంటే అశ్రద్ధ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు దేవుడు ఆజ్ఞాపించినవన్నీ శ్రద్ధగా నువ్వు చేస్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కొన్నిసార్లు మనం అంత శ్రద్ధగా చేయం, అంతగా నమ్మకంగా చేయం. అందుకే ప్రభు అంటున్నాడు దేవుని మాటలో, దేవుని వాక్యంలో, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు.
నువ్వు నమ్మకంగా ఏ పని చేసినా, ఏ చిన్న పని చేసినా దాంట్లో నమ్మకంగా ఉండాలి ప్రియదేని బిడ్డ. దేవుడు నన్ను చూస్తున్నాడని అశ్రద్ధగా చేయడానికి వీల్లేదు. శ్రద్ధ కలిగి దేవుడు ఏ పనులైతే, ఏ మాటలైతే నీకు బోధించాడో, సేవకుల ద్వారా ఏ మాటలైతే నీకు బయలుపరిచాడో, తెలియజేశాడో, ఆ మాటల ప్రకారం శ్రద్ధగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో నీకు కావాల్సిన ఆశీర్వాదాలు దేవుడే అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుడే ఆశీర్వాదాలు తీసుకొస్తాడు. దేవుడే దేవుని యొక్క దీవెనలు నీ మీద కుమ్మరిస్తాడు. ఈరోజు దీవెనల ఆశీర్వాదాలు పొందుకోలేని పరిస్థితులు ఉన్నాం. ఎందుకంటే ఎక్కడో ఒకటి అశ్రద్ధగా చేసి ఉంటాం కాబట్టి, అంత శ్రద్ధగా ఆసక్తిగా మనం చేసి ఉండం కాబట్టి కొన్ని భయంకరమైన శాపాలు కొన్ని తెచ్చుకుంటున్నాం ప్రియదేని బిడ్డ. ఇక్కడ మోషే కూడా ఆ విధంగా ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞల, దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని చేయడంలో శ్రద్ధ కలిగిన వారిగా ప్రభు అంటున్నాడు. శ్రద్ధ కలిగిన వారిగా మనం ఉండాలి. దేవునికి ఏ పని అప్పగించాడో ఆ పనిలో నమ్మకంగా ఉంటే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎన్నోసార్లు మనం అశ్రద్ధగా చేస్తుంటాం. దేవుడి ఎన్నో మాటలు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. ఎన్నో అద్భుతమైన మాటలు, మామూలు మాటలు కాదు, జీవంతో కూడిన మాటలు ప్రభు మనకు మాట్లాడుతున్నాడు. ప్రతి వారంలో ఎన్నోసార్లు దేవుని యొక్క మాటలు వింటున్నప్పుడు నిజంగా మన జీవితంలో ఒక అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ వచ్చాడు. హల్లెలూయా. ఆ మాటలు వింటూ ఉంటేనే స్వస్థతలు, ఆ మాటలు వింటూ ఉంటేనే అద్భుతమైన కార్యాలు, ఆ మాటలు వింటూ ఉంటే నూతనమైన కార్యాలు ప్రభు ఎందుకు చేస్తున్నాడో తెలుసా? మనం యెహోవా కార్యాలు, దేవుడు ఆజ్ఞాపించిన వాటిని శ్రద్ధగా చేస్తున్నాము కాబట్టి దేవుడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఇక్కడున్న ప్రతి వ్యక్తిలో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఆశ్చర్య కార్యకరమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. సాక్ష్యాలు చెప్పండి అంటే అనేక మంది ఉన్నారు సాక్ష్యాలు చెప్పండి. ఎందుకంటే వారి జీవితంలో అంతగా దేవుడు గొప్ప కార్యాలు, మేలులు, ఊహించలేని మేలులు. హల్లెలూయా. అలాంటి కార్యాలు దేవుడు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, మనం చేసే దేవుడికి ఆజ్ఞాపించిన వాటిని శ్రద్ధగా ఎప్పుడైతే చేస్తామో నిజంగా మన జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. చూడండి, యోనా గ్రంథము, దేవుని వాక్యంలో నుంచి యోనా మొదటి వచనము, మొదటి అధ్యాయం, సారీ మొదటి అధ్యాయం, యోనా మొదటి అధ్యాయము మొదటి నుంచి చదువుదాం దయచేసి.
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినెవే పట్టణస్థుల దోషము
యెహోవా వాక్కు నినివే పట్టణస్థుల దోషము
నా దృష్టికి ఘోరమాయెను గనుక
నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి
నీవు లేచి నినెవే పట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని
నినివే పట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము.
ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి
అయితే యెహోవా సన్నిధిలో నుండి
తర్షీషు పట్టణమునకు పారిపోవలనని
తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి.
యోనా యొప్పేకు పోయి.
చాలు. ఇక్కడ చూస్తే రెండవదిగా దేవుడు వెళ్ళనున్న చోటికి వెళ్ళడంలో అశ్రద్ధ కలిగిన వారిగా అశ్రద్ధ కలిగిన వారిగా ఉండాలి. ఇక్కడ యోనా జీవితంలో చూస్తే దేవుడు ఏమన్నారు తెలుసా? ఆ భయంకరమైన ప్రాంతం, అయితే ఆ నినివే ప్రాంతం భయంకరమైన పాపం ప్రాంతం, పాపంతో కూడిన ప్రాంతం. కాబట్టి ఆ ప్రాంతానికి వెళ్ళి మీరు ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. ఎందుకంటే వారి మీద ఒక భయంకరమైన దుర్గతి రాబోతుంది అని ప్రకటించమని యోనాకు చెప్పినాడు. యోనా ఏం చేస్తాడు తెలుసా? నినవేకి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు? తర్షీషుకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. దేవుడు ఆజ్ఞాపించిన నినివే పట్టణానికి వెళ్ళి, ప్రాంతానికి వెళ్ళి ఆ భయంకరమైన దుర్గతి మీ మీదకి రాబోతుంది కాబట్టి మీ మనసును మార్చుకోండి అని దేవుడు చెప్తే యోనా అశ్రద్ధ చేశాడు. ప్రియదేని బిడ్డ, దేవుని వాక్యం ఇందాక చదువుకున్నాం, యెహోవాకారులు అశ్రద్ధ చేయువాడు ఏమవుతాడంట? శాపగ్రస్తుడు. ఇక్కడ యోనా కూడా అదే చేశాడు. నినివే ప్రాంతానికి వెళ్ళమంటే తర్షీషు ఓడకు వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు, బాగా నిద్రపోతున్నాడు. ఇక అందరికీ బాగా తెలిసిన వాక్యమే. బాగా అన్యులు వచ్చి ఏం చేస్తున్నారు? యోనాను లేపుతున్నారు. ఓడ నాయకుడు అంటున్నాడు, లేచి, ఓయ్ నిద్రపోతా, లేచి నీ దేవుణ్ణి కొలువు, నువ్వు ప్రార్థన చేయి, లేచి ఎందుకు నిద్రపోతున్నావు అని ఓడ నాయకుడు అన్యులు ఏం చేస్తున్నారు? యోనాకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, నిజంగా ప్రియదేని బిడ్డ, ఇక్కడ యోనా కూడా అశ్రద్ధ చేశాడు. వెళ్ళమన్న చోటుకు వెళ్ళలేదు, కానీ తనకిష్టం వచ్చిన చోటుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అందుకే భయంకరమైన పరిస్థితి సంభవించింది. ఆ ఓడ మీద, అంటే ఆ సముద్రంలో పెద్ద గాలి తుఫాను, భయంకరమైన గాలి తుఫాను సంభవించింది. ఆ గాలి తుఫానుకు అందరూ భయపడి కేకలు వేస్తున్నారు. ఓడల నాయకులు, ప్రజలు, ఓడలో ఉన్న వారు అందరూ గట్టిగా కేకలు వేస్తున్నారు, రక్షించండి రక్షించండి అని వారి వారి దేవతలకు వారు ఏం చేస్తున్నారు? పూజిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, అయితే యోనా లేచాడు, నా వల్లే ఇది సంభవిస్తుంది, నేను తప్పు చేశాను, అవిధేయత చూపించాను, అశ్రద్ధ చేశాను కాబట్టి నా వల్లే ఈ దుర్గతి సంభవించిందని నన్ను ఎత్తి నీళ్ళలోకి వేయండి అన్నాడు. మీకు బాగా తెలిసిన వాక్యమే. అయితే వారు ఏం చేశారు? ఆ ఎత్తి వేయడానికి, సముద్రంలో వేయడానికి ఏం చేస్తున్నారు? ఈ పాపం మా మీద ఉండడానికి వీలు లేదు. ఎంత అద్భుతమైన మాట. ఒకసారి ఒక అన్యులుగా ఉండు కూడా దేవుడు అంటే ఎంత భయపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. ఈరోజు క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనకు భయం లేదు. శ్రద్ధ చూపించాం, శ్రద్ధగా పని చేయము, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినం, దేవుని సన్నిధికి రాం, దేవుని సన్నిధిలో దేవుని ఘనపరచుకుంటూ అశ్రద్ధ చేసే వారిగా ఉన్నాం. అందుకే కొన్నిసార్లు శాపాలు కొని తెచ్చుకుంటున్నాం. యోనా కూడా భయంకరమైన పాపం చేశాడు, అవిధేయత చూపించాడు. ఏం చేసి సముద్రంలో ఎత్తి పడవేయండి అన్నాడు. పత్తి ఎత్తి వేశారు. వేయగానే దేవుడు ఒక చేపను ఏం చేశాడు? పంపించాడు. మింగే. హల్లెలూయా. యోనా చేప ఏం చేసింది? ఆ యోనాను మింగింది. 3 రాత్రులు 3 రోజులు యోనా చేప కడుపులో ఉన్నాడు. ప్రియదేవుని, ఆ భయంకరమైన వాసన, కంపు, 3 రోజులు ఉపవాసంతో ఏం చేశాడు యోనా? తిరిగి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం. దేవుని మాటలను, దేవుని కార్యాలను అశ్రద్ధ చేసినాడు కాబట్టి దానికి కావాల్సిన ప్రతిఫలాన్ని అనుభవించాడు యోనా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎన్నో మాటలు వింటూ ఉంటాం, కానీ ఆ మాటలు మన మాటల ప్రకారం జీవించాం.
హల్లెలూయా. మాటలు వింటాం, వినుట మట్టుకు మాత్రం వింటాం, కానీ మన దాని ప్రకారం చేయం. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని కార్యాలు అశ్రద్ధ చేస్తే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు. మన పరిశుద్ధ గ్రంథంలో యోనాను చూసాం. చాలామంది భక్తులు కూడా దేవుని వాక్యం, దేవుని కార్యాలు అశ్రద్ధగా చేసి వారి జీవితాల్లో శాపాలు కొని తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు ఆ విధంగా మనం ఉండకూడదనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన మీదకి శాపాలు రాకూడదు. మన మీదకి ఏం రాకూడదు? శాపాలు రాకూడదు, ఆశీర్వాదాలు రావాలి. ఎందుకంటే మనం ఏ దేవుని కొలుస్తున్నామో తెలుసా? ఆశీర్వాదాల కారణభూతుడైన దేవుని కొలుస్తున్నాం, ఆశీర్వాదాల కర్త అయిన దేవుని మనం పూజిస్తున్నాం. కాబట్టి మనము ఆ శాపాలు తీసుకునే వారిగా ఉండద్దు, మన ఆశీర్వాదాలు పొందుకునే వారిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. చివరిగా మనం చూస్తే నిజంగా చూద్దాం, సంఖ్యాకాండ 23వ అధ్యాయము, సంఖ్యాకాండ 23, చివరిగా 23వ అధ్యాయము 12వ మాట దయచేద్దాం. సంఖ్యాకాండం 23:12.
అందుకతడు, యెహోవా నా నోట ఉంచిన దానిని
యెహోవా నా నోట ఉంచిన దానిని
నేను శ్రద్ధగా పలుకవద్దా
నేను శ్రద్ధగా పలుకవద్దా అని ఉత్తరమిచ్చెను.
అని ఉత్తరమిచ్చెను.
చదవండి కింద.
అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరి ఒక చోటికి రమ్ము,
అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరి యొక్క చోటికి రమ్ము,
అక్కడ నుండి వారిని చూడవచ్చును,
అక్కడ నుండి వారిని చూడవచ్చును,
వారి చివర మాత్రమే కనబడును గాని
వారి చివర మాత్రమే కనబడును గాని వారందరూ నీకు కనబడరు.
వారందరూ నీకు కనబడరు. అక్కడ నుండి నా నిమిత్తము వారిని శపింపవలెనని
అక్కడ నుండి నా నిమిత్తము వారిని శపించవలనని అతనితో చెప్పి.
అతనితో చెప్పి.
చాలు. ఇక్కడ మనం చూస్తే నిజంగా దేవుడు చెప్పనున్న దానిని చెప్పడానికి శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలి. ఇక్కడ ఎవరు బిలాము? ఎవరు బిలాము? ప్రవక్త, హీజ్ ఎ ప్రాఫిట్. బాలాకు ఉన్నాడు, ఎవరు ఆయన? రాజు. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం. ఇజ్రాయెల్ ప్రజలను శపించమని రాజు కోరుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే చూడండి, 13వ వచనం, 12, 11వ వచనం, అంతటా బాలాకు బిలాముతో, నీవు నాకేమి చేసి నా శత్రువులను శపించకు నిన్ను రప్పించి, అయితే నీవు వారిని పూర్తిగా దీవించి తినవని అనెను. అందుకతడు యెహోవా నా నోట ఉంచిన దానిని నేను శ్రద్ధగా పలకవద్దా అని ఉత్తరం ఇచ్చి. యాక్చువల్గా ఈ బిలాము కూడా ఏం చేయాలి, డబ్బులకు ఆశపడి శపించడానికే ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు అతని నోటిని ఏం చేశాడంటే తాకాడు. శపించకుండా అతని నోట్లో నుంచి ఏమొచ్చాయి? దీవెన మాటలే వచ్చాయి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అంటూ దేవుడు చెప్పనున్న దానిని చెప్పడానికి శ్రద్ధ కలిగిన వారిగా మనం ఉండాలి. దేవుడు ఏం చెప్తే అది చెప్పడానికి మనం ఇష్టపడాలి.
దాని విషయంలో శ్రద్ధగా మనం ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ బాలాకు తిరిగి అంటున్నా, అయ్యా నేనేమో మిమ్మల్ని వారిని ఇజ్రాయెల్ ప్రజల్ని శపించడానికి పిలిస్తే నీవేంటి నోట్లో నుంచి అన్నీ కూడా దీవెనలే దీవెనలే వస్తున్నాయి అంటే ఇక్కడ అంటున్నాడు, అందుకతడు యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలుకవద్దా అతని ఉత్తరం ఇచ్చాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. నువ్వు చేసే ప్రతి పనుల్లో, నువ్వు చెప్పే వాటిలో శ్రద్ధగా చెప్పాలి. ఏది చెప్తున్నా కొన్నిసార్లు మనం సువార్త ప్రకటించడానికి వెళ్తూ ఉంటాం, అన్ని జనుల దగ్గరికి వెళ్ళి దేవుని గూర్చిన మాటలు బోధిస్తుంటాం. మన ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి దేవుడు మన జీవితంలో చేసిన మేలును ఉపకారాలను తలపోసుకుంటూ సాక్ష్య రూపంలో పంచుకుంటూ ఉంటాం. కానీ మనం కొన్నిసార్లు అనుకుంటాం, ఈ మాటలు చెప్తే వారు ఖచ్చితంగా మారుతారు, ఈ మాటలు వారు బోధిస్తే ఖచ్చితంగా వెంటనే నమ్ముకుంటారు అని మనం ఆలోచనలతో ప్రకారం వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం వెళ్ళి చెప్తున్నప్పుడు మన మాటలు రావు. హల్లెలూయా. సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనం, ఎందుకంటే మనము దేవుని ఆధీనంలో స్వాధీనంలో ఉంటాం. అందుకే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో దేవుడు ఆ మాటలే నీ నోటి ద్వారా దేవుడు పలుకుతాడు. ప్రియదేని బిడ్డ, ఆ మాటలే నీ నోటి ద్వారా పలుకుతాడు. ఇక్కడ ఈరోజు ప్రియ సోదరి, నిజంగా ఇక్కడ ప్రవక్త అనుకున్నాడు, శపించాలనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన నోట నుంచి శాప వచనాలు కాదు కానీ దీవెన వచనాలు ఏం చేశాడంట ప్రవక్త చెప్పాడు, వారిని దీవించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడు, నువ్వు చేసే ప్రతి కార్యాలు అశ్రద్ధగా చేయడానికి వీలు లేదు. నువ్వు ఏ పని చేసినా, దేవుని కొరకు ఏ పని చేసినా శ్రద్ధగా నువ్వు చేయాలి, నమ్మకంగా చేయాలి. హల్లెలూయా. నమ్మకంతో ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో నిజంగా నీకు ఎన్నో మేలు, ఎన్నో మేలు, ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు నీ కొరకు దాచిపెట్టి ఉన్నాడు. ఆ బహుమానాలన్నీ నీ కొరకు దాచిపెట్టి ఉన్నాడు. అవన్నీ మనం స్వాధీనపరుచుకోవాలి. ఈ సంవత్సరపు చివరి నెలలో మనం అడుగుపెట్టాం కదా, అది చాలా సంతోషం అందరికీ. ఎక్కడ చూసినా కేకులు, ఎక్కడ చూసినా స్వీట్లు, ఎక్కడ చూసినా ట్రీస్, స్టార్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మామూలే. దాటికంటే ప్రాముఖ్యమైనది దేవుడి కార్యాలు, దేవుడు ఆజ్ఞాపించిన పనులన్నిటినీ, ఆజ్ఞాపించిన వాటన్నిటిని ఎప్పుడైతే చేస్తావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాలు మన హృదయాల్లో యేసుక్రీస్తు వారు జన్మించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. క్రిస్మస్ వస్తుంది కాబట్టి పైన డెకరేషన్లు అవి ఇవే కాదు, దానికంటే ప్రాముఖ్యమైనది ఇవి ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ క్రీస్తు మనలో జన్మిస్తే అది నిజమైన క్రిస్మస్. ప్రియదేని, నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అనగా ఆరాధన. ఆ నిజమైన దేవునికి ఆరాధన చేసేవారిగా ఉంటాం. అంటే ప్రియదేని బిడ్డ, ప్రభు ఇంతవరకు మనతో మాట్లాడాడు. నిజంగా యెహోవా కార్యాలు అశ్రద్ధను చేయువాడు, అశ్రద్ధగా చేయువాడు ఏమవుతాడంట?
శాపగ్రస్తుడు. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఏ పనులు ఇంకా రాబోయే సంవత్సరం నూతన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నావు ఒక నెల తర్వాత, ఇప్పటి నుంచి ప్రార్థన చేసుకుని ఈ సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో, నూతన సంవత్సరంలో నా ద్వారా మీరు ఏం చేయబోతున్నారు, మీ కొరకు నేను ఏం చేయాలి ప్రభు అని ప్రార్థన చేద్దాం. మీ కొరకు ఎంత ప్రయాసపడాలో అంత ప్రయాసపడ్డాను, నాకు శక్తిని అనుగ్రహించండి అయ్యా, నాకు బలాన్ని దయచేయండి. నూతన సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి నాకు నూతన గృహం కావాలి, ఒక కారు కావాలి, వెహికల్ కావాలి, నాకు బంగారు కావాలి, ఇవి కాదు అడగాల్సింది. ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టబోతున్నాం దేవా, నా జీవితంలో నిజంగా నేను ఏ విధంగా నేను జీవించాలి, మీకు నమ్మకంగా ఏ విధంగా ఉండాలో నాకు నేర్పించండి అయ్యా, మీ పని చేసే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా అని ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు ఎప్పుడైతే ఈ మాటల ప్రకారం జీవిస్తామో, దేవుడు చేసిన దేవుని కార్యాలు శ్రద్ధగా ఎప్పుడైతే చేస్తావో మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా అందరూ లేచి నిలబడదాం. ఈరోజు అశ్రద్ధగా చేస్తున్నావా, శ్రద్ధగా చేస్తున్నావా దేవుని కార్యాలు? నా మీదే పని అంతా పెట్టినారు, నా మీదే భారం అంతా పెట్టినారు, చేస్తే నువ్వు ఎంత పని చేసినా వేస్టే. ఒక చిన్న పని చేసినా సంతోషంతో దేవుని కొరకు నేను చేస్తున్నాను, దేవుని కొరకు నేను ప్రయాసపడుతున్నాను, దేవుని కొరకు నేను జీవిస్తున్నాను అన్న మనసును చేస్తే నీకు అద్భుతమైన ఆశీర్వాదం, మెండుగా ఆశీర్వాదాలు నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు, మెండుగా దీవెనలు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ, ఈరోజు నువ్వు అశ్రద్ధగా చేస్తున్నావా లేకపోతే అశ్రద్ధగా చేస్తున్నావా? యెహోవా కార్యంలో అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడు అని నేను వాక్యం సెలవిచ్చింది. కాబట్టి నువ్వు ఏ విధంగా చేస్తున్నావు ప్రియదేని బిడ్డ? ఏ విధంగా శ్రద్ధగా నమ్మకంగా చేస్తున్నావా? ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు నేను, మనము కూడా ఎన్నోసార్లు అశ్రద్ధగా పనులు దేవుని పనులు చేస్తున్నాం. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకా నీకు అలాంటి మనసు ఉంటే దేవుని సరే అడుగయ్యా, నేను నీ కార్యాలు అశ్రద్ధగా చేయడానికి వీలు లేదయ్యా, శ్రద్ధగా ఆసక్తిగా నీ పనులు చేయడానికి నాకు సహాయం దయచేయండి అయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ, దేవుని సన్నిధిలో ఉన్న నేను నీకు నమ్మకంగా ఉండడానికి కృప చూపించండి అయ్యా, విశ్వాసంతో నేను ఉండడానికి సహాయం దయచేయండి దేవా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రియదే, ఏ పని చేసినా నీకు నమ్మకంగా ఉండాలయ్యా, నేను ఏం చేసినా నీకు నమ్మకంగా నేను జీవించాలి, విశ్వాసంతో నడుచుకోవాలయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రియదేని.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.